Hello hi guys, welcome back to my YouTube channel. నేను ఈరోజు ఎండు చాపలు చింత చిగురు అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే రెండు ఎండు కడ్డీలు అనేది తీసుకుందాం. వాటిని ఎండు చేపలను కూడా అంటారు. టూ టేబుల్ స్పూన్ ఆయిల్, అందులో కొంచెం జీలకర్ర, మూడు ఉల్లిగడ్డలు అనేది కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వే వే నూనె అనేది వేడెక్కిన తర్వాత అందులో అనేది వేసేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అనేది వండేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో అనేది చింత చిగురు చాలా ఫేమస్. కొంచెం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. మనకి చెట్టు మించి తెచ్చిన చింత చిగురు కాబట్టి కడుక్కోవాల్సిన అవసరం లేదు. చింత చిగురు వేసుకొని కొద్దిసేపు అనేది నూనెలో అనేది మగ్గనివ్వాలి. తర్వాత one table two table spoon కారం వేసుకోవాలి. ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం అనేది వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన తర్వాత ఎండు చేపలు మనం కాల్చి కడిగి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి అనేది అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి అనేది వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడకనివ్వాలి. అంతే, చింత చిగురు ఎండు చేపల ఫ్రై.